రూల్ 25 ప్రకారం పర్మిట్ రూమ్, పర్మిట్ ఉంటే రూమ్ పెట్టుకొని డీసెంట్గా అది ఒక పద్ధతి ఉంది. రోడ్ల పైన ఇప్పుడు ఫోటో షేర్ చేయమా, ఫోటో చూపించు. రోడ్ల పైన వాళ్ళ ఇంటి ఎదురుగా ఇలా కూర్చొనే రూలా? అది రూలా? What action you will take? Send your SI immediately. Gone are the old days, అర్థమైందా? Follow the rule position.
ఏ అది
ముందు మనం ఉన్నాము. బైపాస్ రోడ్ ఉన్నది. చాలా ఇబ్బంది అవుతుంది.
మొత్తం తాగి పట్టుకొని ఇంటి ముందర, గేటు ముందరనే, వీళ్ళ గేటు ముందర, మా గేటు ముందర తప్ప తాగి పడిపోతుర్రు.
తాగి రోడ్డు
మా గోడకైతే మొత్తం బాత్రూమ్ చేస్తుర్రు.
ఆడవాళ్ళు ఉండగా బాత్రూమ్ చేస్తున్నాయి.
ఎట్లా సార్ చెప్పి.
ఏమైంది సార్? వాళ్ళు అడిగినా
ఏమైతే సార్? ఏమైంది? ఏమైతుంది?
బాధ చెప్పుకుంటున్నారు సార్.
ఏమైతుంది? వాళ్ళు అంటే ఏమైంది?
వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు కదా సార్.
వాళ్ళ వాళ్ళ బంధువులే కదా.
నాకు తీసుకొచ్చింది లేడీస్ తో మాట్లాడమండి.
గద్దె మూట బండి పెట్టుకొని బయటనే కూర్చున్నారు మళ్ళీ ఆ వైట్ సిమ్ కట్టి.
అసలు మాకు ఇంట్లోకి వెళ్ళరాదు. ఈ మొత్తం లైన్ గా ఆటోలు, బైక్లు, సైకిళ్ళు, వీళ్ళందరూ మొత్తం మా గేటు ముందర లైన్ గా ఉంటాయి. మేము ఇంట్లోకి వెళ్ళడానికి కూడా మాకు దారి లేదు. మొత్తం తాగి బాగా అల్లరి చేస్తుర్రు. బాగా తాగి అల్లరి చేస్తుర్రు. మొత్తం సీసాలు పట్టుకొని నిల్చుంటారు. మాది బైపాస్ రోడ్ కండి, దేవిశ్రీ గార్డెన్ దగ్గర బైపాస్ రోడ్.
ఆగమ్మా, మళ్ళీ నువ్వు మాట్లాడితే ఇది వస్తుంది, వస్తుంది మళ్ళా.
దేవిశ్రీ గార్డెన్ కు దగ్గర ఉంటుంది. అయితే మొత్తం అక్కడ వైన్స్ అయింది. తాగి తప్ప తాగి మా గేటు ముందర, రూమ్ల ముందర, మెట్ల మీద మొత్తం పడిపోతుండ్రు, కొట్టుకుంటుర్రు.
విపరీతంగా అల్లరి చేస్తున్నారు. అందరు ఇట్లా బాటిల్స్ పట్టుకొని ఉంటుర్రు. బాటిల్స్ పట్టుకొని ఇట్లా తాగుకుంటా అంత గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతుర్రు, బూతులు తిట్టుకుంటుర్రు. ఇక మాకేమో భయం అవుతుంది. బయటకు వెళ్దామంటే మా పిల్లలు నైట్ క్లాసులు ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు వస్తారు, పక్కనే దగ్గరనే స్కూల్ కదా, వాళ్ళే వస్తారని మేము అనుకుంటాం. కానీ వాళ్ళు రావడానికి కూడా మాకు భయమే ఉంది. మేమే వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నాం పిల్లల్ని.
మీ పేరు
మా పరిస్థితి ఏంటిది? మేము ఇంతకు ముందు కూడా మేము ఫిర్యాదు చేసినాము మేడం దగ్గర. ఫిర్యాదు చేసినాం కానీ అప్పుడు ఫిర్యాదు చేసిన తర్వాత ఒక 2 డేస్ బంద్ చేసిర్రు. సిట్టింగ్ అది ఇది లేదు ఒక 2 డేస్. మళ్ళీ తర్వాత మళ్ళీ ఎప్పట్లానే అయిపోయింది.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది?
మా డిమాండ్ ఏంటంటే మొత్తం అక్కడ షాపే తీసేయాలి. ఇప్పుడు మేము మొత్తం
కలెక్టర్ మేడం మాట్లాడదా చేస్తా ఉన్నారు మీరు ఏంటి సార్?
ఇప్పుడు మగవాళ్ళు అందరూ బయటకు వెళ్తారు. బయటకు వెళ్ళి వాళ్ళు వచ్చేసరికి 9 దాకా వాళ్ళు రారు మగవాళ్ళందరూ. మేము ఇంట్లో ఉండేది ఒక లేడీసే కదా. మా పిల్లలు మేమే ఉంటాం కదా, మాకు ఎంత భయం ఉంటుంది వాళ్ళు అట్లా అల్లరి చేస్తే. మొత్తం సీసాలు వలగొట్టుడు, అంబర్ ప్యాకెట్లు, సిగరెట్లు తాగుడు, మాకు మొత్తం సిగరెట్ స్మెల్లే. ఆ స్మెల్ మేము భరించిన తరం అయితే లేదు. మా గోడకే మొత్తం బాత్రూమ్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. మేము అసలు ఎట్లా ఉండాలి మేము? మీరు అందరు మీరు పట్టించుకోకపోతే ఎట్లా? అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు అక్కడ? పర్మిషన్ ఎవరు ఇచ్చిర్రు? మీ లేడీస్ అందరు నచ్చి ఒక గంట సేపు మా ఇంట్లో ఉండమనండి, ఉంటే మీకు ఆ బాధ ఏంటిది అన్నది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మేము చెప్తే మీకు అర్థమైతలేదు కావచ్చు. మీరు అందరు వచ్చి అక్కడ ఉండు ఉంటే మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటిది అన్నది. మా పిల్లలు మేము ఎట్లా సఫర్ అవుతున్నాము మీకు కూడా అర్థం కావాలి కదా. ఇదే మేము చెప్పుకునేది, ఇదే. మాకు ఎక్కడికి వెళ్ళి షాప్ అక్కడ నుండి తీసేయాలి.
అదే కంప్లైంట్ వచ్చింది. అయితే నేను సిఐకి ఫార్వర్డ్ చేస్తున్నా. అండ్ ఇమీడియట్లీ ఆన్ ఫోన్ కూడా మనము పర్సనల్లీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాము. ఆన్ the spot పోయేసి ఆయన చూసి అక్కడ యాక్షన్ తీసుకుంటాడు.
ఇదివరకు కూడా వాళ్ళు కంప్లైంట్ చేసిండ్రు. ఇంతకుముందు కూడా కంప్లైంట్ చేసిండ్రు, మరి పట్టించుకోలేదు అంటున్నారు కదా.
అది యాజ్ పర్ రూల్ లేదని అన్నారు కాబట్టి యాజ్ పర్ రూల్ ఉంది అది.
అంటే ఇప్పుడు పర్మిట్ రూమ్ రూల్ ఉందా? పర్మిట్ రూమ్ పెట్టుకోవచ్చు.
పర్మిట్ రూమ్ ఉంది కదా, as per rule
అంటే permit room size ఎంత ఉండాలి యాక్చువల్గా
సైజు నేను చెప్తాను. సైజ్ దాని సైజ్ గురించి మీకు చెప్తాను.
సార్?
25 ఎంత ఉంది అది చెప్తాను.
మరి దానికన్నా పెద్దగా పెద్ద షెడ్ వేసుకొని పెట్టిర్రు కదా.
అట్లేం ఉండదు.
వాళ్ళు ఫొటోసే చూపించారు కదా.
ఏది
ఇప్పుడు ఫొటోస్ చూపించారు కదా.
అంటే
షెడ్ పర్మిట్ రూమ్ షెడ్ వెనకాల పెద్దది ఉందని చెప్పి చెప్పారు కదా. యాక్చువల్గా పర్మిట్ రూమ్ పర్మిట్ ఎంత ఉంటుంది?
లెంత్ నేను చెప్తాను, లెంత్ నేను చెప్తాను. అది పంపించాను కదా, సిఐకి పంపించాను కదా, ఆయన తీసుకుంటాడు యాక్షన్.
మీరు కూడా ఉంటారు, ఇక్కడ నిలబడతారా మీరు కూడా?
నిలబడు. నాకు న్యాయం చేయండి, నిలబడు.
వచ్చినాం మేము కూడా.